సాధికారత కోసం ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టమ్ను వినియోగించాలని సీఎం చంద్రబాబు సూచించారు. ఏపీ సచివాలయంలో C M Chandrababu family benefit management సిస్టంపై సమీక్ష నిర్వహించారు. ఆర్టీజీఎస్ దగ్గరున్న సమాచారాన్ని ప్రామాణికంగా తీసుకుని దీనిని ప్రభుత్వ శాఖలు వినియోగించుకోవాలన్నారు. స్టాటిక్ డేటా, డైనమిక్ డేటా వివరాలను కూడా ఎప్పటికప్పుడు నమోదు చేసేలా చూడాలన్నారు. ప్రభుత్వం అందిస్తున్న వివిధ సంక్షేమ పథకాలు, అందిస్తున్న పౌర సేవల్ని ప్రభుత్వ శాఖల దగ్గర ఉన్న సమాచారాన్ని క్రోడీకరించి పర్యవేక్షించాలని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. దీనికి సంబంధించి త్వరలోనే స్మార్ట్ ఫ్యామిలీ కార్డును జారీ చేయాలని అధికారులను చంద్రబాబు ఆదేశించారు. రియల్ టైం గవర్నెన్స్ నిర్వహిస్తున్న డేటా లేక్ ద్వారా సమాచార సేకరణ జరగాలని సీఎం సూచించారు. రాష్ట్రంలోని కోటి నలభై లక్షల కుటుంబాలకు త్వరలోనే క్యూఆర్ కోడ్తో కూడిన ఫ్యామిలీ కార్డును జారీ చేయాలన్నారు. ఇరవై ఐదు రకాల వివరాలతో పాటు పీ ఫోర్ లాంటి అంశాలను అందులో చేర్చాలని సూచించారు. ఆర్టీజీఎస్ దగ్గరున్న సమాచారాన్ని ప్రామాణికంగా తీసుకుని ఇతర ప్రభుత్వ శాఖలు వినియోగించుకోవాలన్నారు. స్టాటిక్ డేటా, డైనమిక్ డేటా వివరాలను కూడా ఎప్పటికప్పుడు నమోదు చేసేలా చూడాలన్నారు. వ్యాక్సినేషన్, ఆధార్, ఎఫ్బీఎంఎస్ ఐడి, కుల ధృవీకరణ, పౌష్టికాహారం, రేషన్ కార్డ్, స్కాలర్షిప్, పెన్షన్లు సహా వేర్వేరు ప్రభుత్వ పథకాలు, సేవలకు సంబంధించిన వివరాలన్నీ ఈ కార్డు ద్వారా ట్రాకింగ్ జరిగేలా చూడాలని సీఎం అన్నారు. కేవలం పెన్షన్లు, రేషన్ వంటి పథకాల వివరాలకు మాత్రమే ఈ ఎఫ్పీఎంఎస్ వ్యవస్థను పరిమితం చేయొద్దని, పౌరులకు చెందిన అన్ని వివరాలను నమోదు చేసేలా ఈ కార్డు ఉండాలని ముఖ్యమంత్రి సూచనలు జారీ చేశారు. సుపరిపాలనలో భాగంగా ఈ కార్డు ద్వారా అర్హులైన వారందరికీ పథకాలు అందించడంతో పాటు సులభంగా పౌర సేవలు అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని సీఎం చంద్రబాబు చెప్పారు. ఆధార్ సహా అన్ని వివరాలు ఈ ఒక్క కార్డు ద్వారానే తెలిసేలా రూపొందించాలని ముఖ్యమంత్రి సూచించారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి పూర్తి సమాచారాన్ని క్రోడీకరించి వచ్చేడాది జూన్లోగా కార్డుల పంపిణీ చేసేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు.